అందరికీ నమస్తే, welcome to BRK facts YouTube channel. నేను మీ బొమ్మెన రాజ్ కుమార్. తెలంగాణ రాష్ట్రంలో ప్రస్తుతం జరుగుతున్నటువంటి హాట్ టాపిక్, ఇద్దరు రాజకీయ నాయకుల మధ్య ఒకరిని మించిపోయి ఒకరు వివాదాస్పదమైనటువంటి వ్యాఖ్యలు చేసుకుంటూ ప్రజల పక్షాన నిలబడి మాట్లాడవలసినటువంటి ప్రజానాయకులు మతి తప్పి మతి స్థిమితం లేకుండా ప్రవర్తిస్తూ, ఇది తెలంగాణ భాష, ఇది ఈ భాష ఇట్లనే ఉంటుంది, ఈ ప్రజల వ్యవహార శైలి ఇదే ఉంటుంది అని చెప్పేసి అటు తీన్మార్ మల్లన్న గారు, ఇటువైపు ఆడబిడ్డ యొక్క పౌరుషం ఇట్లనే ఉంటుంది, నీ అంతు చూస్తాం, ఇంకేదైనా చేస్తాం అనేటువంటి బెదిరింపు మాటలతో హోరాహోరీగా ఇద్దరి మధ్య వివాదాస్పదమైన వ్యాఖ్యలతో రచ్చరచ్చ చేసుకున్నటువంటి సందర్భం. తెలంగాణ అంటే ఇదా? ప్రజల సమస్యల గురించి మాట్లాడమంటే ఇలా తిట్టుకోవడమా? ఇలా వివాదాస్పదమైన వ్యాఖ్యలు చేసుకుంటూ ప్రజల్ని మళ్లించేటువంటి ప్రయత్నం చేస్తున్నారు ప్రస్తుతం ఈ తెలంగాణలో ఉన్నటువంటి కవిత గారు మరియు తీన్మార్ మల్లన్న గారు. ప్రజల పక్షాన నిలబడి మాట్లాడవలసినటువంటి మీరు ప్రజానాయకులుగా ఉండి ఇలా అన్య పదజాలంతో మీకు నచ్చిన విధంగా ఏది మాట్లాడినా సరిపోతుందిలే, ఏది ఏమైనా అన్నగాని ఏం అవ్వదులే అనేటువంటి ఉద్దేశంతో మాట్లాడుతున్నారా? అసలు ప్రజలు మీ దృష్టిలో ఏమనుకుంటున్నారు? ప్రజలు మీ మాటలు వింటే మీ గురించి ప్రజల్లో ఏం స్ప్రెడ్ అవుతుంది? ఇవన్నీ మీరు ఆలోచించుకునే మాట్లాడుతున్నారా? తెలంగాణ రాష్ట్రంలో ప్రజా సమస్యల మీద మాట్లాడండి, ప్రజల గురించి మాట్లాడండి. ఆర్థికంగా, సామాజికంగా, మానసికంగా ఇబ్బంది పడుతూ అనేక వ్యవస్థలు పడుతున్నటువంటి ప్రజల గురించి మాట్లాడండి, ప్రజా సమస్యల మీద మాట్లాడండి. ఇలా బీసీ వాదంతో మీ యొక్క రాజకీయ ఎత్తుగడతో మీరు రాజకీయంగా ఎదగడానికి ఇలా ప్రజల్ని మభ్యపెడుతూ ప్రజల ఆశలతోటి ఆడుకుంటూ ప్రజల బాగోగులు మర్చిపోయి మీకు మీరే ప్రశ్నించుకుంటూ మీకు మీరే తిట్టుకుంటూ ఇలా ప్రజల్ని ప్రశ్నించకుండా మీ వైపుగా మళ్లించుకుంటూ ఇలా గొడవల్లో వివాదాస్పదంగా మారే విధంగా చేసుకున్నటువంటి ఈ ప్రయత్నాలు మానుకోండి. మీరు ఆలోచిస్తే ప్రజల గురించి ఆలోచించండి, ప్రజల కోసం ఆలోచించండి. రాజ్యాంగబద్ధంగా ప్రజల పట్ల ఉన్నటువంటి సమస్యలు ఏవైతే ఉంటే వాటి పట్ల మీరు మాట్లాడండి. కానీ ఇలా వివాదాస్పదమైన వ్యాఖ్యలు చేస్తూ తెలంగాణ పదజాలం ఇట్లే ఉంటుంది, మేము ఇట్లనే మాట్లాడతాం, మాది ఇంతే, మా రీతి ఇంతే, మా పదజాలం ఇంతే, మా పౌరుషం ఇంతే అంటే కుదరదు. ఇది తెలంగాణ రాష్ట్రం. తెలంగాణ రాష్ట్రం అంటే మీ ఒక్కరి సొత్తేం కాదు, ప్రజలందరి సొత్తు. ప్రజా సమస్యల మీద మాట్లాడండి. ప్రజాస్వామికంగా ఎన్నుకోబడ్డటువంటి రాజకీయ వ్యవస్థలో మీరున్నారు. ప్రజల సమస్యల మీద మాట్లాడండి. కానీ మీరు ప్రజల బాగోగుల గురించి మర్చిపోయి మీ మీ సొంత విషయాల కోసం, మీ మీ సొంత లాభాల కోసం ప్రజల్ని ఇలా మభ్యపెడుతూ వేరే వైపుగా ప్రయత్నం చేస్తే ప్రజలు వచ్చేటువంటి ఎలక్షన్లో ఊరుకోరు. ఖచ్చితంగా వారి యొక్క తీర్పు ఏ విధంగా ఉంటుందో మీరు చూడబోతారు. కాబట్టి ప్రజలారా, ఇలాంటి రాజకీయ నాయకులు వేస్తున్నటువంటి ఎత్తుగడలకు మీరు లొంగద్దు. వీరు బీసీ చైతన్యంతో, దళిత ఉద్యమాలతో అనేక పేర్లు చెప్పుకుంటూ అందరి కోసం పాటుపడుతున్నట్లు ఇలా మస్తు ఎత్తుగడలతో మన ముందుకు వస్తున్నారు. కాబట్టి ఖచ్చితంగా మనం ప్రజల వైపు నిలబడి మాట్లాడేటువంటి వ్యక్తులు ఎవరు, ప్రజా సమస్యల మీద మాట్లాడేటువంటి వారు ఎవరు, ప్రజా సమస్యల కోసం కొట్లాడే వారు ఎవరు అనేటువంటిది మనం తేల్చుకోవాలి. కాబట్టి ఇలాంటి పదజాలంతో మాట్లాడేటువంటి వ్యక్తుల్ని మనం అస్సలే పట్టించుకోకూడదు. జాగ్రత్త ప్రజలారా. Thank you for watching. నేను మీ బొమ్మిన రాజ్ కుమార్.